గ్యారంటీలు కాంగ్రెస్కి కలిసొచ్చాయి. సో ఆ గ్యారంటీలనే దేశమంతా అమలు చేయడానికి సిద్ధమైంది హస్తం పార్టీ. నారీ న్యాయ్ గ్యారంటీ పేరుతో 5 పథకాల్ని ప్రకటించింది కాంగ్రెస్. ఇచ్చిన హామీలన్నీ పక్కాగా అమలు చేస్తామన్నారు ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే.
కర్ణాటక, తెలంగాణలో పార్టీకి అధికారం తీసుకువచ్చిన గ్యారంటీలను దేశమంతా అమలుకు సిద్ధమైంది కాంగ్రెస్. ముఖ్యంగా మహిళలకు ప్రకటించే గ్యారంటీలు ప్రతి చోటా వర్కౌట్ అవుతుండటంతో దేశమంతా మహిళలకు 5 గ్యారంటీలను ప్రకటించింది కాంగ్రెస్. నేడో రేపో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనగా నారీ న్యాయ గ్యారంటీ పేరుతో మహిళలకు 5 గ్యారంటీలను ప్రకటించింది కాంగ్రెస్. లోక్సభ ఎన్నికల వేళ ఓటర్లను ఆకట్టుకునేలా ప్రత్యేక వరాలు కురిపించింది. 5 గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పేరుతో పేద మహిళలకు ఏటా 1,00,000 ఆర్థిక సాయం ప్రకటించింది కాంగ్రెస్. ఈ నిధులను నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామంది. ఆది ఆబాది పూరా హక్ పేరుతో కేంద్ర ఉద్యోగాల్లో కొత్తగా భర్తీ చేసే పోస్టుల్లో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పింది. శక్తికా సమ్మాన్ పేరుతో ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మధ్యాహ్న భోజన పథకాల సిబ్బందికి ఇచ్చే జీతాలు రెట్టింపు చేస్తామంది కాంగ్రెస్. అధికార మైత్రి పేరుతో మహిళలకు న్యాయ హక్కులపై అవగాహన కల్పిస్తామని చెప్పింది. ప్రతి పంచాయతీ పరిధిలో ఒక పారాలీగల్ ప్రొఫెషనల్ను ఏర్పాటు చేస్తామన్నారు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. వర్కింగ్ ఉమెన్ కోసం సావిత్రిబాయి పూలే హాస్టల్స్ పేరుతో దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో మహిళా హాస్టల్స్ ఏర్పాటు చేస్తామన్నారు.
कांग्रेस पार्टी 5 घोषणाएं कर रही है। उसमें पहली घोषणा है महालक्ष्मी गारंटी। इसके तहत सभी गरीब परिवार की एक महिला को सालाना 1 लाख रुपए की सहायता दी जाएगी। दूसरी घोषणा है आधी आबादी पूरा हक। इसके तहत केंद्र सरकार की नई नियुक्तियों में आधा हक महिलाओं को मिलेगा।
నారీ న్యాయ్ గ్యారంటీ దేశంలో కొత్త ఎజెండా సెట్ చేస్తుందన్నారు ఖర్గే. కాంగ్రెస్ మాట ఇస్తే తప్పే ప్రసక్తే లేదని ట్వీట్ చేశారు. 1926 నుంచి తాము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్నామని, ముఖ్యంగా పేదలకు బ్యాక్ బోన్గా మారామని చెప్పారు. 1,00,000 రూపాయల ఆర్థిక సాయంతో దేశంలోని లక్షలాది కుటుంబాలు పేదరికం నుంచి బయటపడతాయన్నారు. ప్రజలందరూ కాంగ్రెస్ను ఆశీర్వదించాలని కోరారు. ప్రజాస్వామ్యం, రాజ్యాంగ పరిరక్షణకు కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉందన్నారు ఖర్గే.